ఏ రోజు మన జీవితంలో సంతోషం పోయిందో ఆ రోజు రక్షణ పోయినట్లే. ఏ రోజు మనం ఆనందంగా బ్రతకలేకపోతున్నామంటే వెంటనే మనలో రక్షణ పోయినట్టు. ఏనాడు ఏంటంటే గడ్డం కింద చేతులు పెట్టుకుని దిగాలుగా కూర్చుంటే ఇక రక్షణ మీకు దూరం అయిపోతున్నట్లే అర్థం. సంతోషంగా ఉండండి అంతే. ఒక ఇంట్లో దొంగతనం జరిగిందంట, మొత్తాన్ని దోచుకుని వెళ్ళిపోయారు. ఆ ఇంట్లో వాళ్ళు పాస్టర్ గారికి కబురు పెట్టారంట, పాస్టర్ గారండి మొత్తాన్ని ఊడ్చుకెళ్ళిపోయారండి, మొత్తం ఏమి లేవు పాస్టర్ గారు, కట్టు బట్టలతో నిలబడ్డామండి, కట్టు బట్టలతో నిలబడ్డాం, ఏమీ లేవు పాస్టర్ గారు అని అంటే పాస్టర్ గారు ప్రార్థన చేయడానికి వచ్చాడు. ఈ పాస్టర్ గారు అండి మొత్తాన్ని ఊడ్చి తీసుకెళ్ళిపోయారండి, కట్టు బట్టలతో మిగిలాము అంటే నిజంగా నా ఇల్లు చూస్తే అంత ఖాళీ, మొత్తాన్ని శాంతంగా తీసుకెళ్ళిపోయినట్టున్నారు. అన్నీ పోయినాయి కానండి, ఒక ర్యాక్ ఉందంట, దాంట్లో ఒక పాటల పుస్తకం మాత్రం ఉంది. ఏముందండి? ఒక పాటల పుస్తకం ఉంది. అప్పుడు పాస్టర్ గారు అన్నారంట, అన్నీ పోయిందన్నారే, మరి పాటల పుస్తకం ఉందిగా. ఏముందండి? పాటల పుస్తకం ఉంది కదా. పాప దొంగోడికి ఏం పని చెప్పండి పాటల పుస్తకంతో? Praise the lord. పాటల పుస్తకం ఉంది కదా, అన్నీ పోయిందని అబద్ధం చెప్పారండి. పాటల పుస్తకం తీసుకుని ఏం చేస్తాం పాస్టర్ గారు అంటే, పాటల పుస్తకం తీసుకుని మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు మీరు? పొయ్యిలో పెడతారా? ఏం చేస్తారు? పాటల పుస్తకం ఉంది కదా పాడడానికి. ఆనంద పరమానందమే ఆపత్కాలములన్నిటిలో ఆపత్కాలములన్నిటిలో అక్షయుడానికే స్తోత్రము ఆనందమే. గాఢాంధకారపు లోయలలో నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. నీ దుడ్డు కర్రయు. గ్లోరీ. ఆనందమే పరమానందమే. Hallelujah, hallelujah, praise the Lord. ఏమి లేకపోయినా పాటల పుస్తకం ఉంది కదండి, పాటల పుస్తకం ఓపెన్ చేసి పాడి ప్రభుని ఆరాధించండి. వస్తు పోయిందని రక్షణ సంతోషాన్ని పోగొట్టుకోవద్దు. Praise the lord. వస్తుదేముంది, పోయింది, మరలా మనం కొనుక్కుంటాం. యోబు అన్ని పోగొట్టుకున్న తిరిగి వచ్చింది. ఎందుకంటే యోబు అన్ని పోగొట్టుకున్న పాటల పుస్తకం ఉంది వాళ్ళ ఇంట్లో. అదేంటంటే యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు అనే పాటను ఒక పాటల పుస్తకం ఉందండి. అది ఆయన పాడాడు. దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. ఆయనకి స్తుతి కలుగునుగాక. యోబు పోగొట్టుకున్న వాటి నుండి తిరిగి పొందగలిగాడు. సరే, పాటలు పాడి మనసారా కొద్ది ఆరాధన చేసి సేవకుడు ప్రార్థన చేసి వెళ్ళారు. పిల్లరా, ఆ రాత్రి ఎవరో ఏంటండి, ఎవరెవరైతే లారీకి ఎక్కించుకెళ్ళారు కదండి, వీళ్ళు నిద్రపోతున్నారు, లారీ వచ్చి ఆగిందండి. సామాన్లన్నీ ఇంటి దగ్గర దించేసి వెళ్ళిపోయారట. Praise the Lord. ఏం జరిగిందో తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఆ దొంగని దేవుడు ఎక్కడ కొట్టాడో తెలియదు. ఏంటండి, దొంగని దేవుడు ఏం చేశాడో తెలియదు అండి. మొత్తాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర దించేసి వెళ్ళిపోయారు. కాబట్టి సమస్యలు ఉండొచ్చు, శ్రమలు ఉండొచ్చు, పోరాటాలు ఉండొచ్చు, రక్షణ ఆనందాన్ని పోగొట్టుకోవద్దు. Praise the Lord. నిజమే, కొన్ని కొన్ని సమస్యలు వచ్చేది మన రక్షణ సంతోషాన్ని పాడు చేయడానికి సమస్యలు వస్తాయి. కొన్ని మాటలు నీ సంతోషాన్ని పాడు చేస్తుంది, కొన్ని పనులు నీ సంతోషాన్ని పాడు చేస్తుంది. బైబిల్ సెలవు, లయకర్త రాబోతున్నాడు కనుక నీ దుర్గములను నీవు కాపాడుకోవాలి, నీ ప్రాకారాలు నీవు కాపాడుకోవాలి. అంటే రక్షణను ఏమి జరిగినా నువ్వు సంతోషంగానే ఉండాలి. Praise the Lord. జనులు దూషించవచ్చు, బాధించవచ్చు, నీ సంతోషాన్ని పాడు చేయాలన్నదే వాళ్ళ ఉద్దేశం, నీ ఆనందాన్ని ఆవిరి చేయాలన్నదే సాతానుగాడి యొక్క ఉద్దేశం. కనుక ఏది జరిగినా నా నోటి మీద ఉన్న చిరునవ్వు ఎన్నటికీ చెరగనే చెరగదు, చెరగనే చెరగదు, చెరగనే చెరగదు.
భయంతో వణుకుతూ ఈ రక్షణ నేను కాపాడుకుంటాను. Praise Lord. మీరు కాపాడుకుంటారండి? కాపాడుకుంటారా? ఎన్నైనా జరిగిన ఎవడు ఏమన్నా చిరునవ్వుతూ సమాధానం చెప్పాలంతే. Praise Lord. నీ కళ్ళలో నీళ్లు చూడాలని వాళ్ళు అనుకుంటారు. నీ కళ్ళలో నీళ్లు దేవుడు మాత్రమే చూడాలి. నీ కళ్ళలో నీళ్లు ఆయన కాళ్ళ మీద మాత్రమే. యేసయ్య పాదాలను తడపడానికి నీ కన్నీళ్ళు, ఆత్మల రక్షణ కొరకు నీ కన్నీళ్ళు. శత్రువుల దగ్గర ఏడవద్దు, శత్రువు చూసి ఎండని ఏడవద్దు, కన్నీళ్ళు పెట్టుకోవద్దు నువ్వు. నీ కన్నీళ్ళు ప్రార్థనలోని. Praise Lord. నిన్ను దూషించి వాడిని చూసి ఒక చిరునవ్వు నవ్వు చాలు, చచ్చిపోతాడు వాడు అంతే. వాడిని చంపాల్సిన అవసరం లేదు. నిన్ను బాధించిన వాడిని చూసి ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపో అంతేక, చచ్చిపోతాడు అంతేక. అరే ఇన్ని చేసినా కూడా వీళ్ళు హ్యాపీగా ఉన్నారు. Praise Lord. ఇన్ని అవమానపరిచినా కూడా వీళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ఈ ఫ్యామిలీ హ్యాపీగానే ఉంది, ఈ సంఘం హ్యాపీగానే ఉంది అని అనుకుంటారు. దేవుడిచ్చిన సంతోషం ఇది. ఇది రక్షణ సంతోషం. మనం రక్షణ పొందిన నాడు దేవుడు మనకిచ్చిన మహిమాయుక్తమైన సంతోషం ఇది. Praise Lord. వస్తువులు, వాహనాలు కొన్నప్పుడు, కారు కొన్నప్పుడు, బండి కొన్నప్పుడు, బిల్డింగ్ కొన్నప్పుడు వచ్చిన సంతోషం కాదు ఇది. ఇది దేవుడిచ్చిన సంతోషం.